ఆ, మీరంతా నా కోసం వచ్చినందుకు చాలా సంతోషం. నన్ను గత ఐదు సంవత్సరాల నుంచి ఆదరిస్తున్నందుకు ఇంకా సంతోషం.
Oh my god.
పోయిన ఎలక్షన్లో నన్ను బ్రహ్మాండంగా గెలిపించినందుకు చాలా సంతోషం. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఈ ఐదేళ్ళు నా కోసం, నా కుటుంబం కోసం, నా ఆస్తుల కోసం, నా కోసం నేను పనిచేసుకున్నా, నా అభివృద్ధి కోసం నేను పనిచేసుకున్నా, నా మంచి కోసం నేను పనిచేసుకున్నా. ఇప్పుడు మాత్రం నేను నెక్స్ట్ ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మీకోసమే పనిచేయాలనుకుంటున్నా, మీ అభివృద్ధి కోసమే పనిచేయాలనుకుంటున్నా, మీ యొక్క ఆకాంక్షల కోసం
Oh no.
పనిచేయాలనుకుంటున్నా. కాబట్టి మరి మీ అభిప్రాయం నాకు చెప్పండి. మీరేమంటారో మీ అభిప్రాయం నాకు చెప్పండి. నేను ఆ విధంగా నడుచుకుందామని చూసుకుంటున్నాను. మీరు ఎలా చెప్తే అలా నడుచుకుందామని నేను అనుకుంటున్నాను. <laughs> ఉమ్, పుల్లయ్య, నువ్వు చెప్పు.
Oh no.
ఈసారి మీరు ఎలక్షన్లో నిలబడకపోతేనే మంచిది. ఆ? ఆ.